అభివృద్ధిలో దూసుకుపోతున్న రాష్ట్రానికి మెగా ప్రాజెక్టులు వరుసగా క్యూ కడుతున్నాయి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఇటీవల జరిగిన రాష్ట్ర స్థాయి పారిశ్రామిక ప్రోత్సాహ మండలి సమావేశం ఈ భారీ పరిశ్రమకి ప్రోత్సాహకాలు ప్రకటించింది. ఒకటి మోహన్ స్పిటెక్ ఇండియా లిమిటెడ్. అపరల్ రంగంలో ప్రఖ్యాతిగాంచిన మోహన్ స్పిటెక్స్ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చింది. ఏడు వందల యాభై ఒక్క కోట్లతో దాదాపుగా మూడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మందికి ఉపాధి కలిగించేటువంటి ఈ ప్రాజెక్టు రెండు వేల ఇరవై మూడు నాటికి ఉత్పత్తి ప్రారంభిస్తుంది. రెండోది గ్రాసిమ్ ఇండస్ట్రీస్ లిమిటెడ్. వస్త్ర రంగంలో పేరెన్నికగన్నటువంటి గ్రాసిమ్ సంస్థ రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతోంది. రెండు వేల ఏడు వందల కోట్ల భారీ పెట్టుబడితో పదమూడు వందల మందికి పైగా ఉపాధి కల్పించేందుకు ముందుకొచ్చింది. ఈ ప్లాంట్కి కావాల్సిన మౌలిక సదుపాయాలను అందించేందుకు ఎన్ఐపిబిఏ ఆమోదం కూడా తెలిపింది. అలాగే శ్రీచక్ర సిమెంట్స్ వచ్చింది. బిఏఫిఫి కింద ప్రోత్సాహకాలు అందించేందుకు ఆమోదించింది. దాంతోపాటు నిషా డిజైన్స్ వాళ్ళు వచ్చారు. నిషా డిజైన్స్ అనంతపురం జిల్లా హిందూపురంలో యూనిట్ని స్థాపించేందుకు సంసిద్ధత వ్యక్తం చేస్తూ దరఖాస్తు చేసుకుంది. ఇరవై ఐదు కోట్ల పెట్టుబడితో రెండు వేల నూట ఇరవై ఆరు మందికి ఉపాధి కల్పించబోతున్నారు. ఐటీలో అదానీ. IT రంగంలో అదానీ గ్రూప్ విశాఖ జిల్లా నక్కపల్లి వద్ద డెబ్బై వేల కోట్ల భారీ పెట్టుబడి పెడుతోంది. వీటితో పాటు చిత్తూరు జిల్లా శ్రీ సిటీలో టోరో టెక్నికల్ టెక్నికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో తొమ్మిది వందల డెబ్బై కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చింది. ఈ కంపెనీకి శ్రీ సిటీలో నూట తొమ్మిది ఎకరాల భూమిని కేటాయించారు. విద్యా సంస్థల్లో ఉపయోగించేటువంటి టెక్స్టైల్స్ని టోరో కంపెనీ ఉత్పత్తి చేస్తుంది. ఈ కంపెనీ స్థాపన నూట ముప్పై మంది ప్రత్యక్షంగా, ఐదు వందల ఇరవై మందికి పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. ఈ సంస్థ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాటికి కార్యకలాపాలు ప్రారంభిస్తుంది. సాఫ్ట్వేర్ రంగ రంగంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి జాకీ అండ్ స్పీడో అంతర్పురంలో అనంతపురం జిల్లా రాప్తాపూర్లోని యూనిట్ని ప్రారంభం చేయబోతోంది. ఈ కంపెనీ నూట ఇరవై మూడు కోట్లతో పెట్టుబడి పెడుతుంది. ఈ కంపెనీలో ఆరు వేల మందికి పైగా ఉద్యోగాలు లభిస్తాయి. రెండు వేల పద్దెనిమిదికి ఈ సంస్థ కార్యకలాపాలు ప్రారంభమవుతాయని అంచనా ఉంది. రాక్మ్యాన్ ఇండస్ట్రీలో ఆరు వందల యాభై రెండు కోట్లతో నలభై ఐదు ఎకరాల్లో చిత్తూరు జిల్లాలోని యూనిట్ని ప్రారంభించబోతున్నారు. ద్విచక్ర, నాలుగు చక్రాల వాహనాల్ని అల్యూమినియం అల్లాయ్ వీల్స్ తయారీ సంస్థగా ఈ సంస్థ పేర్కొంటోంది. ఈ కంపెనీ ద్వారా పదిహేను వందల మందికి పైగా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి లభించబోతోంది.